వాస్తవానికి కరోనా తర్వాత కార్ల వినియోగం పెరిగింది కరోనా టైంలో. ఎందుకంటే ఎప్పుడైతే ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు బాగా పూర్తిగా నిలిపివేశారో ఇక సొంత వాహనాల్లోనే ఊర్లకు వెళ్ళడం, ఎందుకంటే అక్కడ నిబంధనలు కూడా గట్టిగా అమలు చేశారు కాబట్టి ఒక రకంగా కార్లలో ప్రయాణానికి బాగా అలవాటు పడ్డారు. అది ఇప్పుడు ఎంతవరకు వెళ్ళింది అంటే సాధారణంగా డేటా ఫర్ ఇండియా కొన్ని సర్వేలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా డేటా ఫర్ ఇండియా చేసిన సర్వేలో చూసుకుంటే గతంతో పోలిస్తే కార్లు ఉన్న కుటుంబాలు భారీగా పెరిగాయంట. అది ఎంతగా పెరిగాయి అంటే 2011-12లో నెలవారీ సగటు వినియోగం వ్యయం అంటే ఎంపీసీఈ అధికంగా ఉన్న టాప్ 20% కుటుంబాలను తీసుకుంటే వాళ్ళల్లో 11.6% వాళ్ళ దగ్గరే కార్లు ఉండేవి గతంలో, ఎప్పుడు 2011 నుంచి 12 మధ్యలో. తర్వాత 2022 నుంచి 23లో వీళ్ళ పర్సంటేజ్ ఒక్కసారిగా 11 నుంచి 17% పెరిగిపోయింది. 2011-12లో 11.6% ఉంటే 2022-23లో 17.5% పెరిగిపోయింది. అంటే ఎంపీసీఈ తక్కువగా ఉన్న ఆ తర్వాత వర్గాల్లో అప్పటికి ఇప్పటికీ కార్లున్న ఇళ్ల శాతం దాదాపు రెట్టింపు అయిందంట, అంటే డబుల్ అయింది. ఇది డేటా ఫర్ ఇండియా చెబుతున్న లెక్క. 2011 నుంచి 12 వరకు, అలాగే 2022 నుంచి 23 వరకు లెక్క తీశారు. ఇక భవిష్యత్తులో ఇంకా పెరిగే అవకాశం ఉంది, కార్లు ఉన్న ఇల్లు శాతం పెరిగే అవకాశం. అందుకే రోడ్లు కూడా ఇప్పుడు కిక్కిరిసిపోతున్నాయి, ట్రాఫిక్లు జామ్ అయిపోతున్నాయి ఎక్కడికక్కడ. ఎందుకంటే అందరూ ఫోర్ వీలర్స్ వేసుకుని రోడ్డు ఎక్కితే ఇంకా రోడ్లు ఎక్కడ ఖాళీ ఉంటాయి? హైవేల్లోనే పొరపాటున ఎక్కడైనా టోల్ గేట్ దగ్గర ఒక కారు ఆగిందంటే ఒక 10 నిమిషాలు వెనకాల ఒక 20-30 కార్లు ఆగిపోతున్నాయి. అంటే కార్ల వినియోగం పెరిగింది, కార్లకు బాగా అలవాటు పడ్డారు. దాన్ని లగ్జరీ అనాలో, లగ్జరీ ఖర్చు అనుకోవాలో, లేదంటే వాళ్ళ అవసరం అనుకోవాలో, అవసర వినియోగం అనుకోవాలో, ఏది ఏమైనా కార్ల సంఖ్య గతంతో పోలిస్తే భారీగా పెరిగింది అనేది డేటా ఫర్ ఇండియా ఇస్తున్న నివేదిక.